అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. సుప్రీంకోర్టు తీర్పు వాట్సాప్ రద్దు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి ఒక్కరూ ఇటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మళ్ళీ చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తున్నాం సుప్రీంకోర్టు అని చెప్పి. సుప్రీంకోర్టులో మనకి ఈ యొక్క వాట్సాప్పై పిటిషన్ దాఖలు చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం, తాజాగా దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో అరట్టై గురించి, అదేవిధంగా ఈ యొక్క వాట్సాప్ గురించి మనకి ప్రస్తావన అయితే వచ్చింది. ఇక్కడ చూడొచ్చు, వాట్సాప్ అకౌంట్ పునరుద్ధరణకు సంబంధించి సుప్రీంకోర్టులో ఓ పిటిషన్ దాఖలైంది. ముఖ్యంగా సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ చేపట్టి కీలక తీర్పు అయితే వెలువరించింది. వాట్సాప్ను రద్దు చేసుకుని దాని స్థానంలో మన స్వదేశీ యాప్ అరట్టైను ఉపయోగించాలి అని చెప్పి, దానివలన అనేక ఉపయోగాలు ఉన్నాయని చెప్పి, ముఖ్యంగా మన స్వదేశీ యాప్ను ఉపయోగిస్తే ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పి ఆదేశాలు అయితే చూస్తున్నాం. ముఖ్యంగా ఖాతాను ఇక్కడ వాట్సాప్ బ్లాక్ చేసిందని దాన్ని పునరుద్ధరించేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో కీలక తీర్పు అయితే వెలువరించింది. సో ఇప్పటి నుంచి మనకి అరట్టై యాప్ ఈ యొక్క స్వదేశీ యాప్గా అయితే పిలువబడుతుంది. ఇక్కడ చూడొచ్చు, ముఖ్యంగా మనకి అకౌంట్లను నిషేధించకుండా ఉండాలని చెప్పి మార్గదర్శకాలు జారీ చేయాలని చెప్పి యొక్క ఆదేశాలు ఇవ్వాలని చెప్పి చెప్పిన నేపథ్యంలో ఈ యొక్క తీర్పు అయితే రావడమే జరిగింది. గమనించగలరు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.